దీప్తి, నువ్వు ఎక్కడ ను- నీ పేరేంటి, నువ్వు ఎక్కడ?
పని చేస్తూ ఉంటారు. మా నాన్న పైపుల కంపెనీలో పనిచేస్తారు. అమ్మ కూలి పని చేస్తారు.
అతిపెద్ద మద్దతుదారు అతి- అతిపెద్ద మద్దతుదారు అంటే మీకు ఎక్కువ ఎవరు హెల్ప్ ఎవరు చేస్తారు?
ఇక్కడ అంటే రమేష్ సార్
మీ ఫ్యామిలీలో మీ ఫ్యామిలీలో
ఫ్యామిలీలో అంటే అమ్మ నాన్న వాళ్ళే ఎక్కువ చేస్తారు.
మీ రోల్ మోడల్ ఎవరు, ఎందుకు?
మా
క్రీడల ఆసక్తి ఎలా కలిగింది? క్రీడల మీద ఆసక్తి ఎలా కలిగింది?
అంటే చిన్నప్పుడు స్కూల్లో జెండా వందనం అప్పుడు ఆటల పోటీలు జరిగినప్పుడు అందులో పార్టిసిపేట్ చేశాను. రన్నింగ్లో రన్నింగ్లో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ వచ్చేదాన్ని. అట్లా స్కూల్ పీటీ సారు గుర్తించారు నన్ను.
ఓకే, ఎక్కువగా ఇష్టపడేది ఏమిటి?
అథ్లెటిక్స్లో ఎక్కువ ఇష్టపడేది రన్నింగ్.
ఓకే, మీ శిక్షణ షెడ్యూల్ ఏమి కలిగి ఉంది?
మా శిక్షణ షెడ్యూల్
అంటే మీ శిక్షణ షెడ్యూల్ ఎలా ఉంటుంది అని దాని గురించి.
అంటే మా శిక్షణ షెడ్యూల్లో రోజు మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ ఉంటుంది.
క్వశ్చన్ ఏం అడగబోతున్నా అంటే ఏమిటి అంటే అర్థమైంది కదా, అంటే హార్డ్గా
ట్రైనింగ్ మొత్తంలో మొత్తం మెంటల్ తెప్పించే ఏంది అంటే ఫుల్ కష్టం పెట్టేది ఏముంది విషయం అని హార్డ్ ఉంది ఏంది?
హార్డ్ ఉన్నది. చెప్పు.
అది అంటే నాలో అంటే ట్రైనింగే కొంచెం హార్డ్గా ఉంటుంది.
మేధోపరమైన బలహీనమైన మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేసింది?
పాజ్.
దీప్తి అదే చెప్పు. మేధోపరమైన బలహీనమైన మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేసింది?
అంటే చిన్నప్పుడు నాకు కొంచెం ఫిట్స్ లాగా ఉండేది. తర్వాత అంటే నా
చాలామందికి బ్యాంక్ ఫారంలు లేదా మరియు విజయాలు మొదలైన వాటిలో పూరించడంలో సమస్యలు ఉన్నాయా? అంటే నువ్వు చేసిన దాని వచ్చి
చాలా సమస్యలు ఉన్నాయి. అంటే మాకు ఉండడానికి ఒక ఇల్లు లేనటువంటి పరిస్థితి. గవర్నమెంట్ నుంచి కూడా ఏదైనా ఒక జాబు కల్పించాలని.
నిజ నిజ జీవితంలో ఉదాహరణ ఇవ్వగలరా? అంటే మీ బలహీనత కారణం మీ మీరు పాఠశాలలో, కళాశాలలో, స్విమ్మింగ్ పూల్ వద్ద ఏదైనా శిక్షణ లేదా ప్రతికూల వైఖరిని ఎదుర్కొన్నారా? అంటే ఇప్పుడు నీకు కొంచెం అది ప్రాబ్లం ఉంది కదా దీప్తి, సో స్కూల్లో కానీ స్విమ్మింగ్ కానీ ఏదైనా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీకు ఏమైనా అంటే ప్రతికూల వైఖరిని ఎదుర్కొన్నారంటే ఏమైనా?
అంటే స్కూ అంటే స్కూల్లో ప్రాక్టీస్ చేసేదాన్ని కానీ అంతగా నేను ఏమి ఎదుర్కోలేదు.
ఇప్పుడు చెప్పు.
మీరు కొన్ని నిజ జీవిత ఉదాహరణ ఇవ్వగలరా?
అంటే చాలా మ- మందిలో కూడా ఏదో ఒక వైకల్యం అనేది ఉం- ఉంటుందని నేను భావిస్తున్నాను.
మీరు ఇప్పటి వరకు ఎన్ని అంతర్జాతీయ పతకాలు సాధించారో మీరు గుర్తి గుర్తించారా? గుర్తుందా మీకు?
ఆ, నేను అంతర్జాతీయలో నాలుగు ఇంటర్నేషనల్స్ ఆడాను.
అని
నేను ఇంటర్నేషనల్స్లో నాలుగు అంతర్జాతీయలో ఆడాను. చెప్పాను.
మీరు ఆడిన దాంట్లో ఇష్టమైనది ఏది, ఎందుకు?
అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇదే ఇన్- ఇంట్రెస్ట్ కాబట్టి నాకు ఇదంటేనే ఎక్కువ ఇష్టం.
విర్చువల్ పోటీలో virtual global games, regional games, world championship మీ క్రీడల లక్ష్యాలను సాధించడంలో మీరు ఎలా సహాయపడ సహాయపడ్డాయి ఈ క్రీడ?
ఏ అన్- నాకు నాకు ఈ గేమ్ విర్చువల్ గేమ్స్లో నాకు అంతగా ఏమీ సహాయపడ పడలేదు.
పరుగు కొట్టారు.
అంటే ఈ టూ ఈ వరల్డ్ ఛాంపియన్షిప్లో నేను ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో గోల్డ్ కొట్టాను, రికార్డు పెట్టాను. నెక్స్ట్ వచ్చే ఒలింపిక్స్లో కూడా నేను గోల్డ్ కొట్టాలి, రికార్డు పెట్టాలని.
ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగులో మీ అతిపెద్ద పోటీదారుగా మీరు ఎవరిని భావిస్తున్నారు?
తెలియదు, ఎవరిని భావించడం లేదు.
జీవితంలో మీ అంతిమ లక్ష్యం ఏమిటి?
నా నా లైఫ్లో నేను అన్- అంటే ఒలింపిక్స్ ఆడ ఆడాలని నా లక్ష్యం.
బలహీనత ఉన్న యువ క్రీడలకు మీ సందేహం ఏమిటి?
అంటే నాలాగా అందరూ ఆడాలని నేను కూడా సందేహం ఇస్తాను.
దాన్ని కూడా పొందగలను. ఆమె కుటుంబం మరియు ఆమె ఎలా పెరిగింది, ఆమె క్రీడలో ఎలా ప్రవేశించింది?
అంటే కుటుంబం నుంచి నన్ను చాలా బాగానే చూసుకున్నారు. అంటే క్రీడలోకి వచ్చినా కూడా నన్ను అంతగా ఏమనకుండా, అంటే నేను చేసే అచీవ్ చేసేదాన్ని బట్టి ఇంకా నాకు చాలా ఎంకరేజ్ చేశారు.
దీప్తి విజయం వెనుక ఆమె కోచ్లు కూడా ఉన్నారు కదా, వాళ్ళ గురించి కూడా సందేహం ఏమిటి?
అంటే నాకు చిన్నప్పటి నుంచి చూసుకుంటే స్కూల్లో పీఈటీ సార్ చాలా ప్రోత్సహించారు. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత నన్ను నాగపూర్ రమేష్ సార్ చాలా ప్రోత్సహించి నన్ను ఆ, నాకు చాలా శిక్షణ ఇచ్చి నాకు ఆ, ఇంత స్థాయికి తీసుకొచ్చారు. నేను ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో అచీవ్ చేస్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా.
ఇగో రెండు మూడు కుర్చీలు.
అమ్మా, మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు అమ్మా మీ కుటుంబానికి.
Thank you sir. Thank you sir. Thank thank you sir.
పాప థర్డ్ ప్లేస్ తీసుకొని వచ్చింది, బ్రాంజ్ మెడల్. చాలా గర్వకారణం మన ఆ, ఊరుకు, మన తెలంగాణకు, తర్వాత మన ఇండియాకు మంచి పేరు వచ్చిందమ్మా. సో మళ్ళీ తప్పనిసరిగా నేను అసెంబ్లీలో మాట్లాడినా, మళ్ళీ నేను సీఎం గారితో మాట్లాడి మళ్ళీ తీసుకొని పోయి తప్పనిసరిగా అమ్మాయికి జాబ్ వచ్చే విధంగా పని ప్రయత్నం చేస్తామా నా వంతుగా.
Thank you sir. Thank you sir.
పాప నెంబర్ కూడా పెట్టండి, నేను మాట్లాడు.
Okay sir, పెడతా, పంపిస్తా.
పాప నెంబర్ పెట్టండి.
నమస్కారం.
పెడతాను సార్, పెడతాను.
మనం కనబడతాం.
అన్నా. ఓకే.
ఈ దీప్తి గారు స్వదేశానికి రాగానే ఎమ్మెల్సీ గారు.